అనుకుంటే మీరు తర్వాత ఏ డేట్ ఇచ్చినా ఆ డేట్కి నేను రిలీజ్ పెట్టుకుంటాను సార్ అని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ మెసేజ్ పెట్టాను. ఏం అవసరం లేదు ప్రభు, ఇరవై ఎనిమిది పెట్టుకుని బర్త్డే కదా, అకేషన్ మంచి అకేషన్ కదా అని చెప్పి Chiranjeevi గారు దగ్గర నుంచి మెసేజ్ వచ్చింది. చాలా thank you sir అని చెప్పి ఈ పుస్తకం ఎప్పటి నుంచో వాయిదా పడుతూ వచ్చింది. అయితే Chiranjeevi గారు ఎప్పుడైతే డేట్ ఇచ్చారో ఇక అంతే, సూపర్ ఫాస్ట్గా పనులన్నీ అయిపోయినాయి. పుస్తకాన్ని ప్రింటింగ్కి పంపించాను. ఈ ఇది కార్యక్రమంతో జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ హాల్ బుక్ చేసుకుందామని చెప్పి, సైలెన్స్ ప్లీజ్, ఇక్కడ ఈ హాల్ బుక్ చేసుకుందామని చెప్పేసి ఈ హాల్కి డబ్బులు ఇచ్చేసి ఇక్కడ భోజనాలకు
చెప్పనివ్వనది.
సార్ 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 ఒకే ఒక్క నిమిషం ప్లీజ్ సార్, ప్లీజ్ సార్, చిన్న విషయం కాదు. నేను ఇక్కడికి వచ్చి హాల్ బుక్ చేసుకుందామని చెప్పేసి అమౌంట్ అడ్వాన్స్ కడదామని వచ్చి వెంకట్రావు గారి దగ్గరికి వెళ్ళి, వెంకట్రావు గారు ఇలా కట్టాలండి ఇరవై ఎనిమిదో తారీఖు నా ఫంక్షన్ ఉందంటే, ఆ అమౌంట్ ఆల్రెడీ వచ్చేసింది కదా సార్, మాకు అడ్వాన్స్ రూమ్ బుక్ అయిపోయిందండి అన్నారు. షాక్ షాక్ అయిపోయా నేను. సార్ ఏంటంటే Chiranjeevi గారు మేనేజర్ వచ్చేసి అమౌంట్ కట్టారండి అని చెప్తే, that is that is megastar Chiranjeevi garu అంటే వారికి నా పట్ల ఉన్న ఆదరాభిమానాలకి, ఎందుకంటే నేను జర్నలిస్ట్గా కొనసాగటానికి కూడా కారణం, నేను దర్శకుడు గురుగారి దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా కొనసాగుతున్నటువంటి టైంలో జర్నలిజంలోకి అనుకోని పరిస్థితుల్లో రావాల్సి వచ్చింది. అక్కడ అవకాశం లేక ఇది తడుతున్న టైంలో అనుకోకుండా ఒక చిన్న ఆల్టర్నేటివ్గా జర్నలిజంలోకి వచ్చాను. ఎప్పుడు ఈ జర్నలిజం వదిలిపెట్టి వెళ్ళిపోదామా అనుకుంటున్న టైంలో ఎయిటీ ఎయిట్లో Chiranjeevi గారి బర్త్డే వచ్చింది. నేను ఎయిటీ ఎయిట్ మేలో జర్నలిస్ట్ అయ్యాను. ఎయిటీ ఎయిట్ మేలో ఆగస్టులో Chiranjeevi గారి బర్త్డే వస్తే ఒక ఆర్టికల్ రాయమని చెప్పారు. అమ్మ బాబాయ్ నేను రాయను, అప్పటికే నాకు మూడు నెలలు జర్నలిస్ట్గా నా వయసు, నేను రాయలేను నాను, అమ్మో Chiranjeevi గారు లాంటి స్టార్ మీద నేను రాయలేనంటే ఏదో ఒకటి రాయవయ్యా పేజీ నింపాలని చెప్పేసి అన్నారు ఎడిటర్లు ఇద్దరు కూడా, ఉదయం వీక్లీ అండ్ శివరంజని ఎడిటర్స్ హైదరాబాద్ నుంచి. అంటే నేను ఓకే.
నమస్కారం. మొదటిగా ప్రభుకి జన్మదిన శుభాకాంక్షలు. చాలా సంతోషం. ఇవాళ కుటుంబ సమేతంగా వచ్చావు. మీ కుటుంబం కాదు, ఈ కుటుంబ సమేతంగా. ఏమనుకోద్దమ్మా, ఈ రోజున మేమంతా ఒక కుటుంబంలా కలిసి మెలుతు మెలిసి ఉంటాం. వీళ్ళందరూ కుటుంబ సభ్యులే. ఈ రోజున ఇక్కడికి వచ్చింది కూడా ఒక స్టార్గా కాదు, మీలో ఒక కుటుంబ సభ్యులా వచ్చాను. సో దాన్ని రిప్రజెంట్ చేస్తూ ఈవేళ మీరు అల్లులతోటి, కూతుళ్ళతోటి, మనవరాలతోటి, మనవడితోటి రావడం అనేది చాలా చాలా సంతోషంగా ఉంది. ఇది నిజమైనటువంటి సకుటుంబ సమేతంగా అందరూ వచ్చినటువంటి ఒక చక్కటి కుటుంబ ఫంక్షన్గా నేను భావిస్తాను. అందరూ సభ్యుడిగా నేను ఇక్కడ రావడం నాకు మరింత ఆనందాన్ని, సంతృప్తిని ఇస్తుంది. Thank you Prabhu, thanks for inviting me.
సరే, ప్రభుతో నా ఫస్ట్ పరిచయం ఎలా అయింది ఏంటనేది తను చెప్పాడు. That's true. ఎందుకంటే అతనిలో నా గురించి ఎంత గొప్పగా కీర్తించాడు, ప్రశంసించాడు అనేది అసలు నాకు నన్ను ఎగ్జైట్ చేయలేదు. ఆ అక్షరాల పొందిక, ఆ ఎక్స్ప్రెషన్, ఆ డెప్త్, ఇవి చూసిన తర్వాత అబ్బాయి ఎంత చక్కగా రాశారు. ఇలాంటి వాళ్ళు మన తెలుగు పరిశ్రమలో జర్నలిస్టుగా ఉండటం అనేది నిజంగా మంచి ఆరోగ్యకరమైన వాతావరణం క్రియేట్ చేస్తుంది. నేను ఒకసారి అభినందించాలనిపించింది అంతే. నా మనసు కనిపించిన తర్వాత అభినందించుకుని ఉండలేను, ఎంత దూరం ఉన్నా సరే అలాగే పిలుస్తాను, అభినందించాను. అది ఈ రోజు ఇంత ఇంపాక్ట్ క్రియేట్ చేస్తారు మాత్రం నేను ఊహించలేదు. ఇతని తారాస్థాయికి జర్నలిజంలో తీసుకెళ్తాను మాత్రం నా ఉత్తరం నేను భావించలేదు. Thank you. And అదేవిధంగా మీరు అంతే సపోర్ట్ తోటి ఎప్పుడు ఏ రకమైన నా గురించి మాట్లాడాల్సి వచ్చినా సరే సరే సునిశ్చితమైనటువంటి క్రిటిసిజం తోటి చక్కగా మీరు చెప్పే సూచనలు ఇవన్నీ కూడా నన్ను ఉత్సాహపరుస్తున్నాయి, నన్ను క్రమశిక్ష వైపు క్రమగా క్రమబద్ధీకరిస్తున్నాయి కూడా చెప్పగలను. Thank you so much. ఇందాక అన్నయ్య మురళీమోహన్ గారు మాట్లాడిన, ప్రభు తన ప్రసంగంలో మొదటగా ప్రస్తావించినా సరే, ఆరోగ్యకరమైనటువంటి జర్నలిజం ఓన్లీ మన తెలుగు పరిశ్రమలో ఉందంటాం సత్యం. నేను మెడ్రాస్లో ఉండగా చాలామంది హీరోయిన్స్, ఉదాహరణకి రాధ కానీ ఇంకోళ్ళు వీళ్ళందరూ కూడాను, విజయశాంతి వీళ్ళందరూ కూడాను ఒకసారి సాంగ్ సీక్వెన్స్ చేస్తున్నాడు, మూడౌట్లో ఉండేవాళ్ళు. ఏం డల్గా ఉన్నావంటే ఈ తమిళ్లో కిస్ కిస్ అని ఒక ఫీచర్ తోటి జరుగుతుండేది, అది ఏ పేపర్ తెలియదు కానీ దినతంతి, అందులో కిస్ కిస్ అనేది ఏదో రాస్తారు. అందులోపల పచ్చి అబద్ధాలతోటి మా పర్సనాలిటీని మళ్ళీ అసాసిన్ చేస్తూ రాస్తుంటారు. మాకు ఇంట్లో ఎంత బాధగా అనిపిస్తుంటుంది, మమ్మల్ని ప్రేమించేవాళ్ళు మా కుటుంబ సభ్యులు ఎంత మదన పడుతుంటారు, దాని ఎఫెక్ట్ తోటి ఎందుకు నాకు ఇవాళ మూడ్ బాగుండలేదు అని. తెలుగు వచ్చేసరికి అలాంటిది ఎప్పుడు ఎవ్వరు ఎక్కడ ఈ రోజు వరకు కూడా కంప్లైంట్ చేయలేదంటే మనం కానీ, మన ఆలోచనలు కానీ, మన జర్నలిజం కానీ, దాని మోరాలిటీ కానీ, దాన్ని ఆచరించడంలో మాత్రం మన జర్నలిస్టులు యాభై మందికి నిజంగా చెప్పాలి, hats off, hats off, hats off. So అలాంటి ఆరోగ్యకరమైన జర్నలిస్ట్ దీంట్లో మన మనం ఉన్నాం, చాలా సంతోషం. సరే, అడపాదడపా కొన్ని చోట్ల ఏదో రాస్తుంటారు, వాళ్ళకి ఏవో కొన్ని ఇవి ఉంటాయి, పక్షపాత వైఖరి ఉండొచ్చు, అది వాళ్ళని దృష్టిలో పెట్టి రాయొచ్చు, దానికి అస్సలు వరి అవసరం అవసరం లేదు. ఎవరి పద్ధతి వాళ్ళది, ఎవరి నైజం వాళ్ళది, కాబట్టి అది వాళ్ళకే వదిలేయచ్చు మనం. అది వదిలేస్తే కనుక మెజారిటీ డెఫినెట్గా మనం చాలా ఆరోగ్యకరమైన వాతావరణం ఉన్నాం. అయితే రాసిన పుస్తకం